అధినేత కేసీఆర్ గజ్వేల్ ఎమ్మెల్యేగా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశారు. స్పీకర్ గడ్డం ప్రసాద్ కు సమక్షంలో కేసీఆర్ ఎమ్మెల్యేగా ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరయ్యారు. ప్రమాణ స్వీకారం అనంతరం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కేసీఆర్ కు శుభాకాంక్షలు తెలిపారు. ఇదిలా ఉంటే కేసీఆర్ తుంటి ఎముకకు ఆపరేషన్ కావడంతో డాక్టర్ల సూచన మేరకు గత కొంతకాలంగా విశ్రాంతి తీసుకుంటున్నారు. శస్త్రచికిత్స నుంచి కోలుకున్న కేసీఆర్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గజ్వేల్ ఎమ్మెల్యేగా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశారు. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సమక్షంలో కేసీఆర్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం bureau chief Raju phone line ద్వారా అందిస్తారు. ఎస్ రాజు, తుంటి ఎముక సర్జరీ తర్వాత ఆయన చాలా రోజులకి గజ్వేల్ ఎమ్మెల్యేగా కేసీఆర్ ప్రమాణ స్వీకారం చేశారు. ఎస్, దీనికి సంబంధించిన డీటెయిల్స్.
ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత డిసెంబర్ 3 ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి హోదాలో తొలిసారిగా అసెంబ్లీకి రావడం జరిగింది. అసెంబ్లీకి వచ్చి గజ్వేల్ శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం ఈ రోజు చేయడం జరిగింది. డిసెంబర్ 7న ఆయన ఫామ్ హౌస్ లో ఉన్నప్పుడు తుంటి వెముక విరిగిపోయినటువంటి పరిస్థితి, కాలుజారి పడితే తుంటి వెముక విరిగిపోయింది. దానికి శస్త్రచికిత్స జరిగి ఆయన కోలుకోవడానికి ఇంతకాలం పట్టింది. అయితే ప్రత్యేక అసెంబ్లీ సమావేశాల సందర్భంగా అసెంబ్లీలో అందరూ శాసనసభ్యులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. కానీ కేసీఆర్ మాత్రమే చేయలేదు. కేసీఆర్ అనారోగ్యంతో కోలుకున్న తర్వాత పూర్తి స్థాయిలో ఇబ్బంది లేదు అనుకున్న తర్వాతనే ఆయన ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి తన గజ్వేల్ శాసనసభ్యుడిగా ఆయన ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ప్రమాణ స్వీకారం చేసి అదేవిధంగా ఆయన ఇప్పటికే 39 మంది శాసనసభ్యులకు ఆయన లెజిస్లేటివ్ పార్టీ లీడర్ గా ఎన్నుకున్నారు కాబట్టి, అంటే ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నుకున్నారు కాబట్టి ఆ ప్రతిపక్ష నాయకుడి హోదాలో ఉన్న ఆ చాంబర్ కేటాయించిన చాంబర్ లోకి వెళ్ళి చాంబర్ లో ప్రత్యేక పూజలు చేసి అక్కడ సీట్లో ఒక 5 నిమిషాల పాటు కూర్చొని రావడం జరిగింది. ఆ తర్వాత ఆయనతో వెంట వచ్చిన నాయకులందరితో కలిసి తిరిగి తెలంగాణ భవన్ కు వెళ్లిపోయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు దానికి. అయితే ఇక్కడ ఎమ్మెల్యేలు, అదేవిధంగా మాజీ మంత్రులు, ప్రస్తుతం ఉన్నటువంటి గెలిచినటువంటి 39 మందిలో చాలా మంది వరకు కూడా హాజరైనటువంటి పరిస్థితి ఉంది. ఇక నుంచి కేసీఆర్ ప్రజాక్షేత్రంలోకి వెళ్తారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ సమావేశాలు జరుగుతా ఉన్నాయి. సమావేశాలు అయిపోయిన తర్వాత ఫిబ్రవరి 17 ఆయన బర్త్డే ఉంది. బర్త్డే నుంచి పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వస్తారు. బహిరంగ సభలు సమావేశాల ద్వారా అందుబాటులోకి వస్తారని చెప్పేసి పార్టీ నేతలు చెప్తా ఉన్నారు. Janaki.
Right Raju, thanks for the update.